మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల ఏపీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో YCP ఘోరంగా ఓడిపోవడం తెలిసిందే. 11 అసెంబ్లీ, 4 ఎంపీ స్థానాలు మాత్రమే గెలవడం జరిగింది. ఏపీ ప్రజలు ఇచ్చిన తీర్పుకి YCP నాయకులు అంతా షాక్ అయిపోయారు. 2024 ఎన్నికలలో YCP అధినేత YS Jagan ఎక్కువగా IPAC సూచనలనే పరిగణలోకి తీసుకుని నిర్ణయాలు తీసుకున్నారు. పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రుల పనితీరుపై ఆ సంస్థతోనే సర్వేలు చేయించుకున్నారు. ఈ క్రమంలో చాలా చోట్ల అభ్యర్థులను మార్పులు చేయడం జరిగింది. ఎన్నికల అనంతరం ఎగ్జిట్ పోల్స్ ప్రకటనలో నమ్మదగిన సంస్థగా పేరొందిన Aaraa Mastan YCP అధికారంలోకి రాబోతున్నట్లు 105కి పైగా స్థానాలలో గెలుస్తుందని ప్రకటించడం జరిగింది. తీరా ఎన్నికల ఫలితాలు చూస్తే 11 చోట్ల మాత్రమే YCP గెలిచింది. ఇదిలా ఉంటే ఫలితాలు అనంతరం ఓటమి చెందిన YCP నాయకులు షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. తాజాగా తిరువూరు YCP ఎమ్మెల్యే అభ్యర్థి Nallagatla Swamidas IPAC సంస్థ Aaraa Mastan పై సీరియస్ వ్యాఖ్యలు చేశారు. IPAC తప్పుడు రిపోర్టులు ఇచ్చిందని మండిపడ్డారు. YCP గెలుస్తుందని Aaraa Mastan కూడా ముంచేశాడని వ్యాఖ్యానించారు. ఎన్నికల వల్ల YCP నాయకులంతా ఆర్థికంగా నష్టపోయారని పేర్కొన్నారు. మస్తాన్ మరో లగడపాటి అయ్యారని ఎద్దేవా చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.